గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైకాపా ప్రజా ప్రతినిధులు నగరానికి ప్రజలకు చేసిందేమీ లేదని ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసును చూసి ఓర్వలేకపోతున్నారని టీడీపీ రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, ఛాంబర్ అధ్యక్షులు తవ్వారాజా విమర్శించారు.
The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాంబాబు మాట్లాడుతూ రాజమండ్రిలో ఆదిరెడ్డి కుటుంబానికి ఒక బ్రాండ్ ఉందన్నారు. దాన్ని మరింత కాపాడుకునే విధంగా తనను భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు చేతనైనంత మేరకు శక్తివంచన లేకుండా మంచి చేయాలన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కృషి చేస్తున్నారన్నారు. చాలా పనులు వేగంగా చేస్తున్నారని, అయినా సరే భరత్రాం తట్టుకోలేక విమర్శలు చేస్తూనే ఉన్నారన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు మెరుగుపరిచి నిత్యం పర్యవేక్షణ చేయడం ద్వారా ఆసుపత్రికి వస్తే మంచి వైద్యం దొరుకుతుందని, చాలా మంది ప్రభుత్వ ఆసుపత్రికి ధైర్యంగా వస్తున్నారని తవ్వారాజా తెలిపారు. నాయకులు కడియాల వీరభద్రరావు, కడలి రామకృష్ణ, తంగెళ్ల బాబీ, బుడ్డిగ రవి, పోలాకి పరమేష్, శనపతి సత్యబాబు, పిల్లి శ్యామ్, ఆడారి లక్ష్మీనారాయణ, కడియాల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోయి ఇవాళ ఇసుక గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ ఇసుక ఫ్రీగా ఇచ్చి నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలకి రాజమండ్రిలో ఇసుక సప్లై చేస్తున్నాం. గతంలో ఇదే లారీ ఇసుక కావాలంటే వైసీపీ గవర్నమెంట్లో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు కొనుక్కునే పరిస్థితి. సామాన్యుడు ఎవడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. సామాన్యుడు ఎవడు ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇల్లు కట్టుకుందామని స్టార్ట్ చేసి కోఆపరేటివ్ బ్యాంకులో అప్పులు చేసి బంగారం తాకట్టు పెట్టుకొని కొంత డబ్బుతో మొదలుపెట్టి ఈ ఇసుక దొరక్క విపరీతమైన రేట్లలో ఉండడం వల్ల మధ్యలో ఇల్లు ఆగిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడుందని నేను అడుగుతున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మద్యం మద్యం గురించి మాట్లాడారు. మద్యం గతంలోనూ నాసిరకం మద్యం, కల్తీ మద్యం అమ్మేవారు. అమ్మి ఇప్పుడు ఒక కిళ్ళి కొట్టు దగ్గర కానీ ఒక టీ బడ్డీ దగ్గర కానీ ఎక్కడైనా కూడా పది రూపాయలకు కూడా ఫోన్పే చేసి అవకాశం ఉంది. అలాగే ఒక పెట్రోల్ బంక్లో కానీ గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఏమీ చేయకుండా మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ చేసి డబ్బంతా ఎంత దోచుకున్నారు, లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిసి కూడా ఈ భరతరాము మరి ఆయన మతి భ్రమించి మాట్లాడుతున్నాడో లేకపోతే ఏంటో తెలియట్లేదు. ఇవాళ లిక్కర్ గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి.
మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఏదో ఏదో మాట్లాడారు. ముఖ్యంగా ఆయన తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో అక్కడ ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా ఐదేళ్లలో సమకూర్చలేని పరిస్థితి. ఆయన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వలేదు, గవర్నమెంట్ నుంచి తెప్పించుకోలేదు. ఆదిరెడ్డి వాసు, మా నగరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అధికారంలోకి రాగానే ఫస్ట్ కార్యకర్తను పిలిచి, బాబు మీరు ఒక నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చండి అక్కడ మీ సొంత నిధులతో దాన్ని చెప్పి చెప్పడం జరిగింది. అది స్పందించి మేమంటే నాలుగు ఫ్రిడ్జ్లు సమకూర్చడం జరిగిందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఆయన బయట ఆరోగ్యశ్రీలో పనులు జరగట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో వసతులు పెరిగి పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్లో డబ్బులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అక్కడ ఓపీ శాతం పెరగడం జరిగింది. అలాగే గడిచిన ఏడాది కాలంగా సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి సుమారు రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి మనం వినియోగం ఇవ్వడం జరిగిందండి. సుమారు రెండు వందల ఆరు మంది మెంబర్స్. అలాగే సిఎస్ఆర్ నిధుల నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్లోను గవర్నమెంట్ హాస్పిటల్లోనూ కూడా మనం త్రాగునీటి వసంగా వసతి కల్పించడం జరిగింది. గడిచిన ఐదేళ్లలో అక్కడ గుక్కుడు నీళ్లు కూడా తాగలేని పరిస్థితి, గవర్నమెంట్ హాస్పిటల్లో నీ నీళ్లు కూడా దొరకని పరిస్థితి.